Hi everyone, good morning to all. Welcome to our channel Naresh sir online classes and NARESH I A S Academy. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ కరెంట్ పాలిటిక్స్ సంబంధించినటువంటి కంటెంట్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. అదే చండీగఢ్ అనేటువంటి కేంద్రపాలిత ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా టూ ఫార్టీ ఆర్టికల్ కిందికి తీసుకురావడం కోసం పార్లమెంటు రాబోయే సెషన్లో రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు మొన్నటి రోజున నవంబర్ ఇరవై ఒకటవ తేదీన లోక్సభ రాజ్యసభకు సంబంధించినటువంటి బులెటిన్లో ప్రకటించారు. అయితే మళ్ళీ నిన్నటి రోజున ఈ నెక్స్ట్ సెషన్లోనే ఉండదు అని చెప్పేసి అన్నారు. కానీ ఏదేమైనప్పటికీ అసలు కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి చండీగఢ్ యొక్క ప్రాధాన్యత ఏంటి, దానికి సంబంధించినటువంటి టూ ఫార్టీ ఆర్టికల్ తీసుకురావడం కోసం మరి ప్రవేశపెట్టబోయే ఆ రాజ్యాంగ సవరణ బిల్లు యొక్క ప్రాధాన్యత ఏమిటి, వాటికి సంబంధించినటువంటి అంశాలను మనం కరెంట్ పాలిటీ దృష్టిలో చూద్దాం. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు తమ్మునేల్లో చిన్న మిస్టేక్ పడింది. ఇది ఆర్టికల్ కాదండి, నూట ముప్పై ఒకటవ సవరణ బిల్ అండి. Okay right. Then next one, మనం గతంలో ఏదైతే కరెంట్ పాలిటిక్స్ సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అనేటువంటిది ఉందో అదేవిధంగా మళ్ళీ ఆ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో అభ్యర్థుల కోరిక మేరకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కంటిన్యూగా మన కరెంట్ పాలిటీ కంటెంట్ అనేటువంటిది మంత్లీ వైజ్ ఉంటుంది. సో ఇప్పటివరకు మనకు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మంత్లో ఉన్నాం కాబట్టి నవంబర్ మంత్ వరకు ఉన్నటువంటి కంటెంట్తో పాటుగా రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించింది ఎవ్రీ మంత్ కరెంట్ పాలిటీ అనేటువంటిది ఉంటుంది. ఇది గ్రూప్ వన్కి సంబంధించి, గ్రూప్ టూకి సంబంధించిన ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు, ఎస్ఐపిసి అభ్యర్థులకు కూడా ఉపయోగపడుతుంది. గ్రూప్ వన్ మెయిన్స్ ప్రిపరేషన్లో మాత్రం చాలా వరకు ఉపయోగపడుతుంది. కాంటెంపరీ ఇష్యూస్ మీద మనకు బేస్ చేసుకుని పాలిటీ గవర్నెన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతారు. సో అది ఈ ఈ కంటెంట్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. గ్రూప్ టూలో కూడా మనకు పాలిటీ నుంచి కరెంట్ పాలిటీ అంశాలకు ఉపయోగపడుతుంది. ఇక పాలిటీ అనేది యథావిధిగా నైంటీ నైన్ రూపీస్కు మనం అందించడం జరుగుతుంది. ఆ ఆఫర్ అనేటువంటిది మరొక త్రీ డేస్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఓకేనా? సో హాయ్ అండి వర్షిణి గారు. రైట్ అండి, ఇప్పుడు చూద్దాం అసలు ఈ కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి మనం చూసినట్లయితే యూనియన్ టెరిటరీస్కి సంబంధించింది మన రాజ్యాంగంలో ఎనిమిదవ భాగంలో ఎనిమిదవ భాగంలో రెండు వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు వందల నలభై ఒకటి వరకు ఆర్టికల్స్ అనేటువంటివి మనకు ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి అంశాలను తెలియజేస్తున్నటువంటి నిబంధనలు ఇవి. అయితే భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల యాభైలో మనకు కేంద్రపాలిత ప్రాంతాలు ఏవీ కూడా లేవండి. మొత్తం కూడా రాష్ట్రాలు అని చెప్పి పార్టీ ఏ Part A, B, C, D అని చెప్పేసి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉండేవి. పంతొమ్మిది వందల యాభై ఆరులో మనకు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేసి ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం చేసి ఈ రాష్ట్రాల యొక్క part A, part B, part C అనే డి అనేటువంటి వాటిని రద్దు చేశారు. రద్దు చేసి ఆ రోజున మనకు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు అనేటువంటి ఏర్పాటు చేశారు. సో ఆ విధంగా మనకు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు అనేటువంటివి ఏర్పాటు కొనసాగుతుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఈ పంతొమ్మిది వందల యాభై ఆరులో కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆ రోజున అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు, లక్షద్వీపు, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్, మణిపూరు, త్రిపుర, ఢిల్లీ అని చెప్పి ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఉండేవి. ఈరోజు అవే కాస్త ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి. మరి వీటిలో చండీగఢ్ ఎప్పుడు ఏర్పడింది అంటే మనకు పంతొమ్మిది వందల అరవై ఆరులో పంజాబ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం చేస్తున్నప్పుడు పంజాబ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం చేసి సో దాని ద్వారా మనకు పంజాబు, హర్యానా అనేటువంటి రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా చండీగఢ్ను ఏర్పాటు చేశారు. చండీగఢ్ను ఏర్పాటు చేశారు మరియు చండీగఢ్ ఒక కేంద్రపాలిత ప్రాంతంగా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు కంటే ముందు పంజాబ్ అనేటువంటి రాష్ట్రానికి చండీగఢ్ రాజధానిగా ఉండేది. రాజ్యాంగం అమల్లోనికి రాకముందు, మన దేశానికి స్వాతంత్రం రాకముందుకు బ్రిటిష్ పాలనా కాలంలో పంతొమ్మిది వందల బ్రిటిష్ పాలనా కాలంలో పంజాబ్కు లాహోర్ అనేది రాజధానిగా ఉండేది. అయితే లాహోర్ అనేది పాకిస్తాన్ భూభాగంకి వెళ్ళిపోయింది కాబట్టి సో పంజాబ్కు చండీగఢ్ రాజధానిగా కొనసాగుతూ వచ్చింది. ఈ క్రమంలో మనకు పంతొమ్మిది వందల అరవై ఆరులో పంజాబ్ నుంచి హర్యానా అనేటువంటిది ఏర్పాటు చేసినప్పుడు ఉమ్మడి రాజధానిగా చండీగఢ్ను చేశారు. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో చండీగఢ్కు ఒక చీఫ్ అడ్మినిస్ట్రేటర్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. చీఫ్ అడ్మినిస్ట్రేటర్, ఈ చీఫ్ అడ్మినిస్ట్రేటర్ కానీ ఇలా లెఫ్టినెంట్ గవర్నర్ కానీ కేంద్రపాలిత ప్రాంతాలకు పరిపాలకులుగా రాష్ట్రపతి ద్వారా నిర్వహించడం అనేటువంటిది జరుగుతుందండి. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చండీగఢ్కు చీఫ్ అడ్మినిస్ట్రేటర్ హోదాను తీసేసి పంజాబ్ రాష్ట్ర గవర్నర్నే, ఓకే పంజాబ్ రాష్ట్ర గవర్నర్నే పాలకుడిగా, నిర్వాహకుడిగా పేర్కొనడం జరిగింది. పంజాబ్ రాష్ట్ర గవర్నర్. ఓకే, సో ప్రస్తుతం పంజాబ్ రాష్ట్ర గవర్నర్ ఎవరున్నారు అనేటువంటిది మీరు కామెంట్స్లో ఆన్సర్ చేయండి. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంజాబ్ రాష్ట్ర గవర్నర్ చండీగఢ్కు పరిపాలకుడిగా కొనసాగుతూ ఉన్నాడు. ఓకే, మరియు ఈ అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి హోదా రద్దయింది. అయితే ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తిని మనకు ఈ గవర్నర్కి సలహాదారుడిగా కొనసాగిస్తూ ఉన్నారు. సో ఇది ఇప్పుడు విషయం ఏమిటి అంటే మనకు టూ ఫార్టీ ఆర్టికల్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ టూ ఫార్టీ ఆర్టికల్ శాసనసభలు లేనటువంటి కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన నిబంధనలను తెలియజేస్తుంది. శాసనసభలు లేనటువంటి కేంద్రపాలిత ప్రాంతాలకు రాష్ట్రపతియే పరిపాలన నిబంధనలను రూపొందిస్తాడు. రాష్ట్రపతియే పరిపాలన నిబంధనలను రూపొందించడం జరుగుతుంది.
సో ఈ పరిపాలన నిబంధనలు అనేవి ఒక చట్ట రూపంలో అమలు అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం టూ ఫార్టీ ఆర్టికల్ కింద మనం అండమాన్ నికోబార్ కానీ, దాద్రానగర్ హవేలీ డయ్యూ డామన్ కానీ, మరియు అదేవిధంగా లక్షద్వీప్ కానీ, ఓకేనా. సో ఇవి ప్రస్తుతం టూ ఫార్టీ ఆర్టికల్ క్రింద కొనసాగుతూ ఉన్నాయి. ఆ దాని కింద మనకు రాష్ట్రపతి పరిపాలనా నిబంధనలు రూపొందించే అధికారం ఉంది. అయితే పంజాబ్ రాష్ట్ర గవర్నరే మనకు చండీగఢ్కు పరిపాలకుడుగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని తీసేసి కంప్లీట్గా చండీగఢ్కు ఒక చీఫ్ అడ్మినిస్ట్రేటర్ని పూర్తి బాధ్యుడిగా తీసుకొచ్చి మరియు రాష్ట్రపతి నిబంధనలు రూపొందించే విధంగా తీసుకురావాలి అని చెప్పేసి మనకు నూట ముప్పై ఒకటవ రాజ్యాంగ సవరణ బిల్లును రాబోయే సెషన్లో ప్రవేశపెట్టబడుతుంది అని చెప్పేసి మనకు మొన్న ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇది మనకు ఉన్నటువంటి నిబంధన. అయితే ఈ క్రమంలో పంజాబ్ నుంచి కొంత వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఆ రోజు పంతొమ్మిది వందల అరవై ఆరులో చండీగఢ్ను ఉమ్మడి రాజధానిగా చేసినటువంటి క్రమంలో తదుపరి పూర్తిగా చండీగఢ్ పంజాబ్కి రాజధానిగా ఉంటుందని ఒక హామీ చేసినప్పటికీ కూడా అది అమలు చేయకపోవడమే కాకుండా ఇప్పుడు పూర్తిగా పంజాబ్ నుంచి చండీగఢ్ అనేటువంటి దాన్ని కేంద్ర పరిధిలోకి తీసుకోవడం అనేటువంటిది ఇది సరి అయినది కాదు అని చెప్పేసి పంజాబ్ నుంచి వ్యతిరేకత రావడంతో మరి ఈ పార్లమెంట్ సెషన్లో అయితే ఈ బిల్లు ప్రవేశపెడతలేము అని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం ప్రకటన చేసింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దగ్గర నుంచి ఓ ప్రకటన వచ్చింది. మరి ఎలాగైతే ఇదైతే అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి ఇది రాబోయే రోజులలో ఖచ్చితంగా ఈ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెడతారు. అందుకు పంజాబ్ రాష్ట్రాలలో రాజకీయ పక్షాలను అంగీకరింపజేయడం, వాళ్ళతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపడం అనేటువంటిది జరుగుతుంది. ఓకేనా, రైట్. సో ఇది ఇంపార్టెంట్ కంటెంట్ అండి. సో కాబట్టి ఇవి మీరు గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇప్పటి వరకు మనకు రాజ్యాంగ సవరణ బిల్లులు కనుక మనం తీసుకున్నట్లయితే రీసెంట్గా ప్రవేశపెట్టినటువంటి దానిలో నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు ఒకటి పార్లమెంట్లో ప్రవేశపెట్టబడి ఉంది. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టబడి ఉంది. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు రీసెంట్గా మనకు ఈ క్రిమినల్ ప్రొసీజర్కి సంబంధించినటువంటి బిల్లుగా మనం తీసుకుంటాం. ఏంటిదంటే ప్రధానమంత్రి, అదేవిధంగా కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు, సో వారు ఏదైనా క్రిమినల్ కేసులో కనుక వారు ఐదు సంవత్సరాలు తగ్గకుండా జైలు శిక్షకు సంబంధించినటువంటి కేసులో వారు ఒక ముప్పై రోజుల పాటు జైల్లో ఉన్నప్పుడైతే ముప్పై ఒకటో రోజున వారు పదవి కోల్పోతారు, లేదంటే వాళ్ళు రాజీనామా చేయాలనేటువంటి ఒక నిబంధనతోటి నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఇక నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు మీకు తెలిసిందే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించిన జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు. ఇప్పుడు నూట ముప్పై ఒకటవ రాజ్యాంగ సవరణ బిల్లు అనేటువంటిది ఇప్పుడు చండీగఢ్ను పూర్తిగా టూ ఫార్టీ ఆర్టికల్ కిందికి తీసుకురావడం అనేటువంటి దానికోసం ప్రవేశపెడుతున్నటువంటి బిల్ అండి. ఓకే, సో రైట్, ఇవి గుర్తుంచుకోండి. ఓకేనా, రైట్. సో పంజాబ్ రాష్ట్ర గవర్నర్గా గులాబ్ చంద్ కటేరియా అనేటువంటి వ్యక్తి ప్రజెంట్ కొనసాగుతూ ఉన్నాడండి. ఇది ఇంపార్టెంట్ ఈరోజు కరెంట్ పాలిటీకి సంబంధించింది. సో రెగ్యులర్గా కరెంట్ పాలిటీ అనేటువంటిది మన ఛానల్ నుంచి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మిగతా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దాంతోపాటుగా మనం ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టుగా కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి కోర్స్ అనేటువంటిది మనం లాంచ్ చేయడం జరిగింది. సో ఇది మాత్రం మీకు చాలా వరకు యూజ్ అవుతుంది group one mains contemporary issues మీద, దాంతోపాటు మనకు GROUP 2 కానీ ఇతర ఎగ్జామ్స్కి కరెంట్ పాలిటీ మీద చాలా సమగ్రమైనటువంటి వివరణ ఇవ్వడంతో పాటుగా మీకు దానికి సంబంధించిన నోట్స్ అనేటువంటిది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you అండి, అందరికీ ఆల్ the best అండి. ఏపీ కానీ తెలంగాణ కానీ GROUP 2 నోటిఫికేషన్ అనేటువంటిది next job calendar two thousand twenty సిక్స్లో రాబోతుందని చెప్పుకున్నాం కదా, దానిలోనే మనకు GROUP 2 నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతుందండి. ఓకేనండి, రైట్ అండి.